రాష్ట్రంలోని ఇతర మున్సిపాలిటీలతో సమానంగా రాయదుర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు అన్నారు. మున్సిపాలిటీ ఉన్నతీకరణతో ప్రజలపై ఎలాంటి పన్నుల భారం పడదని స్పష్టం చేశారు. ప్రజల్ని నొప్పించే ఏ పని తాను చేయనన్న ఎమ్మెల్యే రాయదుర్గ మున్సిపాలిటీలో చెత్త తొలగింపుకు కొత్తగా మంజూరైన 2 ట్రాక్టర్స్ ను ప్రారంభించారు. నిధుల సమీకరణ చేపట్టి రాయదుర్గం పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. అమృత్ పథకం ద్వారా తాగునీటి సౌకర్యాలు విస్తృతపరచడానికి 78 కోట్లతో త్వరలో టెండర్లు కూడా ఆహ్వానించడం జరుగుతుందన్నారు. రాబోయే 3.5 ఏళ్లలో 100 కోట్ల రూపాయలు వెచ్చించి రాయదుర్గాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పట్టణాల్లో, పల్లెల్లో ప్రగతి పండుగలు జరుపుకుంటా ఉన్నాం. రాయదుర్గం మున్సిపాలిటీలోనే దాదాపు 2,30,00,000 రూపాయల ఖర్చుతో వివిధ పనులు ప్రారంభం చేస్తే సగానికి పైగా పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పారిశుద్ధ్యం మెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడే ట్రాక్టర్లను మనం కొత్త ట్రాక్టర్లను ప్రారంభం చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక మార్గాలు, అంటే ఉదాహరణకు రాయదుర్గం మున్సిపాలిటీ ఆదాయం చాలా తక్కువగా ఉంది. ఇక్కడ వచ్చే ఆదాయంతో పట్టణ ప్రజలకు సౌకర్యాలు కల్పించడానికి సాధ్యం కాదు. మొన్ననే పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి దగ్గర మాట్లాడితే పెద్ద మనసుతో 23 కోట్ల రూపాయలు రాయదుర్గంలో జనసమ్మర్దం అధికంగా ఉండే ప్రాంతాల్లో డ్రైన్ల నిర్మాణానికి 23 కోట్ల రూపాయలు మంజూరు చేయడానికి అంగీకరించారు. త్వరలోనే టెండర్లు పిలుస్తారు. హ్యామ్ మోడల్ అని ఒకటి తీసుకొచ్చారు, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అని. అంటే రాష్ట్ర ప్రభుత్వ వాటాగా ఇచ్చే మొత్తాన్ని ఎవరైతే పని చేస్తారో ఆ కాంట్రాక్టరు బ్యాంకులో రుణం తీసుకుంటే 10 సంవత్సరాలకు ఆ రుణాన్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే విధంగా ఒక ఒప్పందం చేసుకుంటారు. ఈరోజు ఈ రాష్ట్రంలో EAP projects, externally aided projects నడుస్తూ ఉన్నాయి. అట్లా చేసే నిధులతో చేపట్టే కార్యక్రమాలు రాయదుర్గంలో కూడా చేయమని అభ్యర్థించినప్పుడు సానుకూలంగా నారాయణ గారు స్పందించడం, 23 కోట్ల రూపాయలు మనకు మంజూరు చేస్తానని హామీ ఇవ్వడం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. మరోవైపు ముఖ్యమంత్రి గారిని ఈ మధ్య కలిసినప్పుడు 50 కోట్ల రూపాయలు యుఐడిఎఫ్ నిధులు సమకూర్చమని కూడా విజ్ఞప్తి చేస్తే ఆయన సానుకూలంగా స్పందించారు. అంతలోపు ఇది వచ్చింది 23 కోట్ల రూపాయలు. యుఐడిఎఫ్ పథకం కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకం. దాని ద్వారా కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి ఈ రానున్న 3.5 సంవత్సరాల కాలంలో అంటే 29 నాటికి రాయదుర్గం నియోజకవర్గంలో కనీసం 100 కోట్లకు పైబడి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేది ఒక ఆలోచన. దాన్ని ఖచ్చితంగా చేస్తాం. అదే కాకుండా 78 కోట్ల రూపాయలతో అమృత్ 2 కింద మంచినీటి పథక విస్తరణ కార్యక్రమానికి కూడా టెండర్లు ఆహ్వానించాం. అవి కూడా త్వరలోనే పనులు ప్రారంభమవుతాయి.